Hi friends, welcome back to Smart Swapna Surat. ఈరోజు సూరత్ నుంచి అయితే మీకు ఒక మంచి వ్లాగ్ అయితే తీసుకొచ్చానండి. నాకు కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంది. ఏం వ్లాగ్ అంటే ఈరోజు వచ్చేసి ఒక స్కూల్కి వెళ్తున్నానండి. ఆ స్కూల్లో వచ్చేసి మా ఫ్రెండ్ ఉంటుంది. మేము చిన్నప్పుడు చదువుకున్న ఫ్రెండ్ వచ్చేసి స్కూల్ పెట్టిందన్నమాట. ఈ గుజరాత్లో వచ్చేసి సూరత్లో వచ్చేసి ఒక స్కూల్ పెట్టింది. చాలా రోజుల నుంచి హిందీ మీడియం, గుజరాతీ మీడియం కంటిన్యూ అవుతుందండి. వాళ్ళు ఈ సంవత్సరం వచ్చేసి 9th నుంచి 12th వరకు ఇంగ్లీష్ మీడియం అయితే పెట్టారు. స్కిప్ చేయకుండా చూడండి, అన్ని డీటెయిల్స్ అయితే మీకు తెలుస్తాయి. ఎందుకు పెట్టారనేది తెలుసుకుందాము. మెయిన్గా వచ్చేసి ఎందుకు పెట్టారనేది అయితే ఒక విషయం అండి. చాలా మంది పని కోసం వచ్చేసి మన ఏపీ నుంచి, తెలంగాణ నుంచి వచ్చేసి సూరత్కి అయితే వస్తున్నారు. చాలా మంది సెటిల్ అయ్యారు. సెటిల్ అయిన వారైతే చిన్నపిల్లల దగ్గర నుంచి లాంగ్వేజ్ వస్తుంది, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మధ్యలో వస్తారు చూడండి, వాళ్ళకైతే లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి అలాంటి వాళ్ళని వచ్చేసి స్కూల్లో జాయిన్ చేయాలంటే గుజరాతీ వాళ్ళు ఉంటారు. చాలా వరకు అయితే గుజరాతీ వాళ్ళే ఉంటారు. వాళ్ళకు వచ్చేసి హిందీ వస్తుంది కాబట్టి హిందీలో మెయింటైన్ చేయగలుగుతారు కొంతమంది అయితే. ఇంకా కొంతమంది అయితే నాలాంటి వాళ్ళైతే మెయింటైన్ చేయలేరు. కాబట్టి నాలాంటి వాళ్ళ కోసం ఇలాంటి తెలుగు వాళ్ళ స్కూల్లో ఉన్నట్టయితే ఏ తక్లీఫ్ వచ్చినా కూడా వాళ్ళు చూసుకుంటారు. మన పిల్లల్ని చాలా బాగా చూసుకుంటారు. ప్రతిదీ కూడా అర్థమయ్యేలాగా గుజరాతీ నుంచి, హిందీ నుంచి, ఇంగ్లీష్ నుంచి తెలుగులో వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్తారు. మెల్లమెల్లగా మన పిల్లలు కూడా గుజరాతీ నేర్చుకుంటారు, హిందీ కూడా నేర్చుకుంటారు. అలాగే ఫస్ట్ ర్యాంక్ కూడా వస్తారు అని అయితే మన మేడం అయితే చెప్తుంది. అదేనండి మా ఫ్రెండ్ అయితే చెప్తుంది. మనం ఇప్పుడు లేట్ చేయకుండా వాళ్ళ స్కూల్కి అయితే వెళ్దాం. వాళ్ళ స్కూల్కి వెళ్ళిన తర్వాత అక్కడ వాతావరణం ఎలా ఉంది అనేది చూపిస్తాను. ఇక్కడ ఉన్న వాళ్ళైతే చాలా హ్యాపీగా లైఫ్ అయితే లీడ్ చేయొచ్చు. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళిన వాళ్ళైతే చాలా మంది రివర్స్ వచ్చిన వాళ్ళు కూడా అయితే ఇక్కడ ఉన్నారండి. ఇక్కడే మళ్ళీ పని చేసుకుంటూ ఇక్కడే అయితే లైఫ్ అయితే లీడ్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళ కోసం, వాళ్ళ పిల్లల కోసం వచ్చేసి ఈ స్కూల్ the best అంటున్నాను. ఈ స్కూల్ ఈ స్కూల్ అంటున్నాను కానీ స్కూల్ పేరు అయితే చెప్పట్లేదు కదా. స్కూల్ పేరు వచ్చేసి అర్చన విద్యానికేతన్ అండి. పేరుకు తగ్గట్టుగానే స్కూల్ కూడా చాలా బాగుంటుంది, స్టాఫ్ కూడా చాలా బాగుంటారు. నేను వచ్చేసి నిన్నైతే వెళ్ళి చూసి వచ్చేసాను, నాకు చాలా బాగా అనిపించింది. మళ్ళీ ఇవాళ వెళ్ళి మీ అందరికీ చూపించాలని ఈరోజు వ్లాగ్ అయితే చేస్తున్నాను. మీరు కనుక నా వీడియో చూసినట్టయితే సూరత్ వాళ్ళైతే మాత్రం కంపల్సరీగా ఆ స్కూల్కి అయితే మీ పిల్లల్ని పంపించండి.
మనమైతే ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయిపోయామండి. మేమైతే డిండోలిలో ఉంటున్నాం కాబట్టి కొంచెం దూరం. డిఆర్ వాళ్ళ దగ్గర నుంచి అయితే నేను అడ్రస్ చెప్తాను. డిఆర్ వాళ్ళ నుంచి చక్కగా వెళ్ళినట్టయితే ఒక బ్రిడ్జ్ వస్తుంది. ఆ బ్రిడ్జ్ దగ్గర నుంచి ఒక 2 మినిట్స్లో, 2 మినిట్స్ కూడా పట్టదండి, ఒక 1 మినిట్లో వచ్చేసి మనకు అర్చన విద్యానికేతన్ స్కూల్ అయితే ఉంటుంది. దూరం అని ఆలోచించకండి, అర్చన విద్యానికేతన్ స్కూల్కి ఆటోస్ ఉన్నాయి, బస్ కూడా ఉంది. కాబట్టి మీ పిల్లలకి ఎలాంటి ఇబ్బంది ఉండదండి. మనమైతే స్కూల్ దగ్గరికి వచ్చేసాము.
స్కూల్ మీకు చూపించడానికి చాలా ఎగ్జైటింగ్గా అయితే నేను ఉన్నానండి. స్కూల్ అయితే చాలా బాగుంది. పిల్లలు కూడా మంచి క్రమశిక్షణ సంస్కారంతో అయితే చదువుకుంటున్నారు. నేనైతే స్కూల్ చుట్టి టైంలో వెళ్తున్నాను, ఎందుకంటే స్కూల్ ఉన్నప్పుడు పిల్లలకి డిస్టర్బ్ అవుతుంది, మనకు కూడా డిస్టర్బెన్స్ వస్తుందని స్కూల్ చుట్టి టైంలో అయితే వెళ్ళాను. మొత్తానికైతే వచ్చేసామండి అర్చన విద్యానికేతన్కి. చూశారు కదా, Hindi, English medium, Gujarati medium కూడా ఉంది కాబట్టి లేట్ చేయకుండా సూరత్లో ఉన్న వాళ్ళు మీ పిల్లల్ని కంపల్సరీగా పంపించండి.
అంటే మా ఫ్రెండ్ని కలవడానికి వచ్చానని చెప్పాను కదా, అలాగే స్కూల్ కూడా చూపిస్తానని చెప్పాను కదా. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడికి వచ్చాను కాబట్టి స్కూల్ అయితే చూడండి చాలా విశాలంగా ఉంది, చూస్తుంటూనే కలర్ఫుల్ గా ఉంది, పిల్లలు అట్రాక్ట్ అయ్యేలా ఉంది. కాబట్టి మీ పిల్లల్ని కంపల్సరీగా అర్చన విద్యానికేతన్ పంపించాలనుకుంటే మాత్రం ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేసినట్టయితే కంపల్సరీగా మీ పిల్లల్ని ఇక్కడికి పంపిస్తారు. చెప్పాను కదా, హిందీ, గుజరాతీ వచ్చేసి నర్సరీ నుంచి 12th వరకు అవుతుంది, ఇంగ్లీష్ వచ్చేసి 9th నుంచి 12th వరకు ఉంది. ఏమేమి సబ్జెక్టులు ఉన్నాయనేది మనం టీచర్ని అడిగైతే తెలుసుకుందాం. ఎంట్రన్స్ లో వచ్చేసి మనకి చూడండి సరస్వతి అమ్మవారండి, చదువుల తల్లి సరస్వతి, చాలా బాగుంది కదా. ఇక్కడ వచ్చేసి మనకు రిసెప్షన్ ఏరియా. మనకి ఏమైనా డౌట్లు ఉన్నా ఎవరినైనా కలవాలనుకున్నా కూడా వీళ్ళని వచ్చేసి మనం కాంటాక్ట్ అయినట్టయితే టీచర్స్ కానీ ప్రిన్సిపాల్ కానీ పిల్లల్ని కానీ వీళ్ళు పిలుస్తారు. ఇప్పుడు వచ్చేసి మనం స్టాఫ్ రూమ్ కి వచ్చేసాము. ఇది వచ్చేసి స్టాఫ్ రూమ్ అండి. టీచర్స్ లేరని చూస్తున్నారా, అందరు వెళ్ళిపోయారండి. అందరూ ఉంటే డిస్టర్బ్ అవుతుందని నేను అందరు వెళ్ళాకనైతే వీడియో తీస్తున్నాను. టీచర్స్ వచ్చేసి ఇందులో ఉంటారు. ఇది వచ్చేసి అడ్మిషన్ రూమ్ అండి. ఇక్కడ వచ్చేసి మనం పిల్లల్ని చేర్పివ్వాలంటే, అడ్మిషన్ చేయాలి అంటే ఇక్కడికి వచ్చి మనం కాంటాక్ట్ అవ్వాలి. ఇక్కడ వచ్చేసి కూడా ఎవ్వరు లేరని ఆలోచించకండి, అందరు వెళ్ళిపోయారండి. స్కూల్ టైమింగ్స్ లో అయితే చాలా నిండుగా ఉంటుంది స్కూల్ వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి మనం క్లాస్ రూమ్ లో అయితే చూద్దామండి. క్లాస్ రూమ్ చూపిస్తాను. మనకు 3 మీడియంస్ ఉన్నాయి కాబట్టి చాలా క్లాస్ రూమ్లు ఉంటాయి. ఎంతమంది కూర్చున్నా కూడా, ఎంతమంది వచ్చినా కూడా ఇక్కడనైతే క్లాసులలో కూర్చోవచ్చు. ఇదొక క్లాస్ రూమ్ అండి.
స్కూల్ అయిపోయిన తర్వాత స్పెషల్గా క్లాసులు కూడా తీసుకుంటారండి వీళ్ళు.
ఇదొక క్లాస్ రూము, అలాగే ఇదొక క్లాస్ రూము. ఇలా మనకు ఒకటే ఫ్లోర్ లో వచ్చేసి 4-5 క్లాస్ రూమ్లు అయితే ఉన్నాయండి. పిల్లల నాలెడ్జి కోసం కంప్యూటర్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. పిల్లలకు మీకు ఎలాంటి నాలెడ్జి కావాలనుకున్నా, ఎలాంటి యాక్టివిటీస్ కావాలనుకున్నా కూడా అర్చన విద్యానికేతన్లో అన్ని ఫెసిలిటీలు ఉన్నాయి కాబట్టి లేట్ చేయకండి, మీ పిల్లల్ని అర్చన విద్యానికేతన్కు పంపించండి. ఇలా ప్రాక్టికల్స్ చేసినట్టయితే మన పిల్లలు కంపల్సరీగా స్కూల్కి వస్తారు. అలాగే వాళ్ళకు చదువు మీద ఇంట్రెస్ట్ వస్తుంది. సైన్స్ గురించి అయినా అలాగే కెమిస్ట్రీ, ఫిజిక్స్ గురించి అయినా పిల్లలకు ఒక గ్రిప్ వస్తుంది. కాబట్టి ఇలాంటి టెక్నిక్స్ అన్ని స్కూల్లో ఉన్నాయి కాబట్టి కంపల్సరీగా ఈ స్కూల్కి పంపించాల్సింది. ఇక్కడ వచ్చేసి గుజరాతీ, ఇంగ్లీష్ వచ్చేసి మార్నింగ్ అండి, అంటే 7 to 12:30 1 వరకు అయితే ఉంటారు. ఆ తర్వాత హిందీ వచ్చేసి ఆఫ్టర్నూన్ ఆఫ్టర్నూన్ నుంచి 12:30 నుంచి 5:30, 6 వరకు అయితే పిల్లలు ఉంటారండి. మీ పిల్లలు కనుక ఇక్కడికి వచ్చినట్టయితే ఎలాంటి ఇబ్బంది ఉండదు, స్టడీకి ఎలాంటి డోకా ఉండదండి. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి స్టడీ మీద చాలా కాన్సన్ట్రేషన్ ఉంటుంది. అలాగే గేమ్స్ లో కూడా చాలా కాన్సన్ట్రేషన్ ఉంటుంది. సైన్స్ ల్యాబ్ ఉంది, కంప్యూటర్ ల్యాబ్ ఉంది, అలాగే భగవద్గీత నేర్పిస్తారు, పురాణాల గురించి కూడా చెప్తారు. అలాగే చాలా యాక్టివిటీస్ అయితే ఉన్నాయండి. ఎక్స్పర్ట్ టాక్ షో కానీ, కరాటే కానీ, ఇంకా చాలా అయితే నేర్పిస్తారు. అవన్నీ వచ్చేసి ఏమేమి నేర్పిస్తారు అనేది మనం మేడం అడిగి తెలుసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ఫ్లోర్కి అయితే వెళ్తున్నాము. అయ్యో, ఇది ఫ్లోర్ కాదండి, క్లాస్ రూమ్స్ అయితే కాదు. ఇది వచ్చేసి మొత్తం ప్లే గ్రౌండ్ లాగా అన్నమాట. మనకి ఇక్కడ మొత్తం వచ్చేసి చుట్టుపక్కల ఇండ్లు ఉన్నాయి కాబట్టి వీళ్ళు వచ్చేసి పైనే ప్లే గ్రౌండ్ లాగా చేసుకున్నారు.
పేరెంట్స్ మీటింగ్ అయినా, యోగా అయినా, కరాటే అయినా, ఇంకా ఏమైనా యాక్టివిటీస్ అయినా కూడా ఇక్కడ చేస్తారు.
చూడండి, ఇటు సైడ్ వచ్చేసి మనకు మెట్లు ఉన్నాయి. ఎందుకంటే ఒకటేసారి ఎంతమంది పిల్లలు ఎక్కాలనుకున్నా కూడా ఇబ్బంది లేకుండా అటు సైడ్ కూడా మెట్లు ఉన్నాయి, ఇటు సైడ్ కూడా మెట్లు ఉన్నాయి కాబట్టి ఇక్కడ చాలా ఫెసిలిటీలు ఉన్నాయి. ఇవన్నీ చూస్తే కానీ మీకు అర్థం కావు కాబట్టి కంపల్సరీగా ఒకసారి విజిట్ చేయండి. ఇప్పుడు ఎలాగో మనకు ఎగ్జామ్స్ అయిపోయాయి, సమ్మర్ కాబట్టి అడ్మిషన్స్ అయితే ఇప్పుడే ఓపెన్ అవుతున్నాయి కాబట్టి మీ పిల్లల్ని చేర్పించాలనుకుంటే కంపల్సరీగా అర్చన విద్యానికేతన్కి వచ్చేసేయండి. చూడండి, మనం కిందికి వస్తుంటే కూడా క్లాస్ రూమ్స్ ఉన్నాయి. 4 క్లాస్ రూమ్లు ఉన్నాయండి. ఇలా ఒక్కొక్క క్లాస్ రూమ్ వచ్చేసి ఒక్కొక్క ఫ్లోర్ లో వచ్చేసి 4-5 క్లాస్ రూమ్స్ అయితే ఉన్నాయి. మొత్తానికి వచ్చేసి మనకు 28 క్లాస్ రూమ్లు అయితే ఉన్నాయండి. స్కూల్ అయితే మొత్తం చూపించాను కదా, క్లాస్ రూమ్ కూడా చాలా బాగున్నాయి. ఒక్కొక్క క్లాస్ రూమ్ లో 50 మెంబర్స్ కూర్చునేలా విశాలమైన గదులు, చైర్స్, టేబుల్స్ అన్నీ ఉన్నాయి. ఇక మనం ప్రిన్సిపాల్ ని కలిసి ఈ స్కూల్ ఎప్పటి నుంచి ఉంది, అలాగే ఏమేమి ఫెసిలిటీలు ఉన్నాయి, మనకు తెలియని ఏమేమి ఉన్నాయో మనం అవన్నీ అడిగి తెలుసుకుందాం. మన ఫ్రెండ్ అయిన అర్చన విద్యానికేతన్ స్కూల్ ప్రిన్సిపాల్ అయిన రజిత మేడం అయితే కలుద్దామండి. మేడం అంటున్నారు కదా, స్కూల్కి వచ్చాం కాబట్టి కంపల్సరీగా మేడం అయితే అనాలి. రజిత మేడం బాగున్నారా?
ఓహో స్వప్న మేడం ఏంటి,
స్కూల్కి వచ్చాను కాబట్టి కంపల్సరీగా మేడం అని అనాలి. అర్చన విద్యానికేతన్కి అయితే ఈ రోజు నిన్ను కలవడానికి వచ్చాను కదా. అర్చన విద్యానికేతన్ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది?
గత 30 సంవత్సరాలుగా ఇక్కడ నడుస్తుంది స్కూల్.
అర్చన విద్యానికేతన్ గత 30 సంవత్సరాలుగా ఉంది. ఇక్కడ వచ్చేసి ఏ ఏ లాంగ్వేజ్ లో ఉన్నాయి?
ఇక్కడ Hindi medium, English medium and Gujarati medium ఉంది. హిందీ మీడియంలో నర్సరీ టు 12th వరకు, Gujarati medium nursery to 12th and English మీడియంలో 9 to 12th వరకు ఉంది.
9th to 12 వరకు. నర్సరీ నుంచి 8th వరకు ఎందుకు లేదు?
నెక్స్ట్ ఇయర్ నుంచి అది ప్లాన్ చేసాం మన తెలుగు వాళ్ళ గురించి.
ఓకే, నెక్స్ట్ ఇయర్ నుంచి తెలుగు వాళ్ళ కోసం అయితే నర్సరీ నుంచి 8th వరకు అయితే ప్లాన్ చేస్తారు. ఇప్పుడు 9th నుంచి 12th వరకు అయితే ఉంది. 9th నుంచి 12th వరకు, 9th 10th అంటే అన్ని సబ్జెక్టులు ఉంటాయి. 11th 12th వచ్చేసి ఏమేమి సబ్జెక్టులు ఉన్నాయి?
11th commerce మరియు సైన్స్ అన్నట్టు. అయితే 11th commerce అంటే అందులో స్టేట్, అకౌంట్, ఎకనామిక్స్ మరియు సైన్స్ లో తీసుకుంటే ఎంపీసీ, బైపీసీ ఈ విధంగా మ్యాథ్, కెమిస్ట్రీ, ఫిజిక్స్ ఈ విధంగా వస్తాయి అన్నట్టు.
ఈ విధంగా వస్తాయి. ఓకే, ఇప్పుడు మనకి ఇక్కడ సార్ కూడా ఉన్నారండి. సార్ ను కూడా వచ్చేసి మనం ఒక క్వశ్చన్ అయితే అడుగుదాము. నమస్తే సార్.
नमस्ते जी।
हमारे बच्चे को यहाँ पे एडमिशन लेंगे तो क्या फायदा है?
एक तो आपके बच्चे का एडमिशन होगा तो हमारे यहाँ ऑल ओवर डेवलपमेंट बच्चों का होता है, जैसे कि Bharat scout guide, NSS, SPC, scout guide, Sankalp Yagya, expert talk series, ऐसे बहुत सारी एक्टिविटी होती है जिनमें बच्चों का ऑल ओवर डेवलपमेंट होता है।
Okay okay
हमारी
okay, बच्चे को एजुकेशन के साथ स्किल डेवलपमेंट भी होगा।
यस मैम, हमारा मेन प्रायोरिटी वही है, एजुकेशन के साथ बच्चों का ऑल ओवर डेवलपमेंट हो। और ये सब एक्टिविटी जो हम कर रहे हैं वो बच्चे कोई भी क्षेत्र में पीछे ना हटे और आगे बढ़े, इसलिए हम ये सब एक्टिविटी करा रहे हैं।
Okay sir, thank you. ఇదంతా మన తెలుగు వాళ్ళ కోసమే అన్నమాట.
మేము మీ స్కూల్లో కూడా తెలుగు వాళ్ళ గురించి ఏదైనా చేయండి అని, అందుకని మేము స్టాండర్డ్ 9 to 12 వరకు ఇంగ్లీష్ స్టార్ట్ అయితే చేసాము.
ఓకే,
నెక్స్ట్ ఇయర్ కూడా మేము నర్సరీ టు 8th అయ్యేటట్టు ఆ విధంగా ప్లాన్ లో ప్రిపేర్ చేస్తున్నామండి.
ఓకే, చూసారు కదా, ఇది వచ్చేసి మన ఫ్రెండ్ కోసం వచ్చాం కాబట్టి, అలాగే స్కూల్ గురించి కూడా తెలుసుకున్నాం కాబట్టి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కంపల్సరీగా తెలుగు వాళ్ళ కోసం అర్చన విద్యానికేతన్ అయితే ఉంది కాబట్టి లేట్ చేయకుండా ఇక్కడికి వచ్చేసి అడ్మిషన్స్ తీసుకోండి. ఒక్కసారి అయితే విజిట్ చేయండి. విజిట్ చేసినట్టయితే ఆల్మోస్ట్ గా మీరే అయితే మీ పిల్లల అడ్మిషన్స్ అయితే తీసుకుంటారు, జాయిన్ కూడా చేస్తారు. కాబట్టి లేట్ చేయకుండా వెంటనే వచ్చేసేయండి. చూసారు కదా, ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఇదండి. నా వ్లాగ్ వచ్చేసి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.